హాయ్ అండి, welcome to our channel Ramanasri Nellore. నేను కొన్ని వస్తువులు చూపిస్తానండి, మీరు చూడండి. రిలయన్స్ మార్ట్కి వెళ్ళాను కదా, అక్కడ తెచ్చాను. ఈ ఓమ్ వన్ క్యామ్ కంపెనీ అండి. అక్కడ కడాయి మంచిగా ఉన్నాయి, కడాయిలు పాన్స్ అవన్నీ. కడాయి తీసుకొని వచ్చానండి, చూడండి. చూసారు కదా, చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారు. మనకి ఈజీగా వన్ కిలో చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా వండుకోవచ్చండి. చాలా వెయిట్గా ఉంది, స్ట్రాంగ్గా బాగుందండి. చూసారా, మనకు అడుగు పట్టడం అవన్నీ మాడవండి. పట్టుకోవడానికి కూడా బాగా పట్టుకోవడానికి కూడా బాగున్నాయండి గ్రిప్పు. చూసారు కదా, వెయిట్ కూడా చాలా ఉందండి. నాకు చాలా తక్కువ బడ్జెట్లోనే వచ్చింది. మీరు కూడా ఇలా వెళ్ళినప్పుడు తెచ్చుకోండి. ఈ డీమార్ట్లో అలా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవద్దు. డీమార్ట్లో స్టీల్ కొట్లు తెచ్చుకుంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే రిలయన్స్ మార్ట్లోనే తెచ్చుకోండి, అక్కడ బడ్జెట్ ఫుల్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇది మనకి ఇది ఎంత పడింది, ఎనిమిది వందలు పడిందండి. ఎనిమిది వందలకి ఎంత స్ట్రాంగ్గా ఉందంటేనండి అసలుకి చాలా బాగుందండి. చూడండి, చూసేదానికి కూడా చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఇంకా రెండోదండి, ఈ ఈ పాన్ తీసుకున్నానండి. ఇది మెటలెక్స్ కంపెనీ అండి. ఇది చూశారు కదా, ఇది కూడా చాలా స్ట్రాంగ్గా బాగుందండి పట్టుకునేదానికి. ఇది కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ. చాలా వెయిట్ ఉన్నాయండి, అసలు అంత ఊహించలేదు అంత వెయిట్ ఉంటాయేమని చెప్పేసి. మనం ఇవి ఎలా యూజ్ చేసుకున్నా కూడా ఇబ్బంది ఏముండదండి. మామూలుగా నాన్ స్టిక్ అయితే పైన కోటింగ్ పోద్ది, అయితే అట్లా లేదండి. పట్టుకోవడానికి స్ట్రాంగ్గా ఉంది. మనకు వారంటీ కూడా ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు కాబట్టి ఇబ్బంది ఏం లేదండి. వీటికి మనము మూత నేను ఇది తెచ్చుకున్నానండి. ఇది వచ్చి ఒకటి వచ్చి మనకు నూట ఎన్ ఎనభై ఐదు పడిందండి. నూట ఎనభై ఐదు పడింది. ఆఫ్ రేట్కి ఇచ్చారు మనకు. మామూలుగా వన్ ప్లస్ వన్ కదా, నేను రెండింటికని అలా సెట్ అయ్యి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఇంట్లో నాకు ఇట్లాంటి లీడ్స్ ఉన్నాయండి మూతలు, అవి యూజ్ చేసుకోవచ్చు. మనం కర్రీ అయిందనుకో ఈ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చండి. మనం ఈ క్యాప్స్ ఉన్నాయని అవి తెచ్చుకుంటేనండి మనం ఆన్లైన్లో ఖచ్చితంగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు అవుతాయండి. మనకి ఎందుకండి అంత అవసరం లేదండి అమౌంట్, చాలా బడ్జెట్ ఎక్కువ అవుద్దండి. ఇలా నాలాగా మీరు కూడా బడ్జెట్ వేసుకొని ఇలా తెచ్చుకున్నారనుకో డబ్బులు చాలా సేవ్ అవుతాయండి. చూశారు కదా, ఇప్పుడు నాకు రెండింటికి యూజ్ అవుతుంది ఆ క్యాపు. ఇంట్లో గాజీ కూడా ఉన్నాయండి, గాజు మూతలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ మనము నాన్ స్టిక్ తెచ్చుకున్నాం కదా, అవి వాటి లీడ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా వాడుకోవచ్చు మనము. అలా యూజ్ చేసుకోవాలండి. మనం ప్రతిదీ కా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పని లేదండి. ఇప్పుడు ఆ రెండు తెచ్చుకున్నాను కదా, నేను మిగతాయి ఇవి ఇవి తెచ్చుకున్నానండి ప్లేట్స్. ఇవి కూడా వన్ ప్లస్ వన్ అండి. ఇది ఒకటి వచ్చి నూట ఎనభై ఐదు పడింది.
ఇవి మనకు రెండు వన్ ప్లస్ వన్ కాబట్టి నేను ఒక ఆరు తీసుకున్నానండి. ఇవి మనము ఇంట్లో పిల్లలున్నా మనమైనా ఎప్పుడైనా ఇడ్లీ దోశ తినాలన్నా, ఇడ్లీ సాంబారు, లేదంటే చపాతీ, స్నాక్స్ ఏవైనా పెట్టుకొని తినొచ్చండి. చూడండి చాలా బాగున్నాయండి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. ఇలా మీరు కూడా చూడండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు నాన్ స్టిక్లో ఈ డిన్నర్ సెట్ ప్లేట్లు తెచ్చుకున్నానండి. అవి మనం ఎక్కువ యూజ్ చేయడంతో మొత్తం కలర్ షేడ్ అయిపోయి, తర్వాత మనం ఏదైనా పాలు ఏమైనా మిగిలినప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాం కదా, క్యాప్ పెట్టి అన్నీ నెల్లు ఇచ్చేసాయండి. అందుకు వద్దనుకుని ఇలా స్టీల్ తెచ్చుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి అండి, నాలాగా ట్రై చేసి ఇలా తెచ్చుకోండి, సరేనా అండి. ఇది మా ఇంట్లో ఉన్నదండి ఆల్రెడీ. ఇది పాలు కాచే ప్యాన్ అండి. మనం ఈజీగా ఒక లీటర్ పాలు రెండు లీటర్ కాంచుకోవచ్చు. ఇది ఒక పాన్ ఒకటి. ఈ రెండు మా బాబు తీసుకెళ్ళాడండి, వాడికి ఇంట్రెస్ట్ ఉంది, వాడు దాని మీద యూజ్ చేసుకుంటాడు. నెక్స్ట్ ఇంకా కడాయి ఇక్కడే ఉందండి నా దగ్గరే. చూసారా, మేము ఇప్పుడు ఇవే వాడుతున్నామండి. ఇవి తెచ్చాము కదా, మా బాబు కూడా తీసుకెళ్ళాడు. ఆ కడాయి నా దగ్గర ఉందండి. అది ఆ కడాయి. ఈ కడాయి కూడా మనం ఈజీగా one kilo chicken, mutton, egg ఏదైనా వండుకోవచ్చండి. పులుసు కూరలు కూడా వండుకోవచ్చు. చాలా స్ట్రాంగ్గా ఉందండి, అసలు కడుగు పట్టదండి. చూసారు కదా, మనము వండినప్పుడు మనకేం డిస్టర్బెన్స్ అట్లా ఏం ఉండదండి. అడుగు అంటుకుంటుందని కాలుతుందని అదేం లేదండి. చాలా చూసేదానికి అందంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయండి. చూసారు కదా, మీరు కూడా ఇలాగే చేయండి అండి. నేను నెక్స్ట్ మంత్ మళ్ళీ వెళ్ళాను అనుకో, నేను ఇలానే గ్రాసరీలు మనము తెచ్చుకొని వెళ్తాం కదండి. అప్పుడు కొంచెం కొంచెం మనం గ్రాసరీలు అమౌంట్ మిగిలించుకున్నాం అనుకో, ఒక థౌజండ్ వస్తుంది. ఒక థౌజండ్ మన ఇంట్లో మనం హస్బెండ్ని అడిగి ఇప్పించుకొని ఇలా ఇంక రెండు మూడు కడా రెండు కడాయిలు తెచ్చుకుంటానండి. ఇలాంటివి నాకు చాలా నచ్చిందండి. చూసారు కదండి, ఇలా నాలాగా మీరు కూడా బడ్జెట్గా బడ్జెట్ ఫుల్గా ఆలోచించి ఇలా ఇంట్లో ఎక్కి తెచ్చుకోండి. మీరు రిలయన్స్ మార్ట్లోనే తెచ్చుకోండి, క్వాలిటీ బాగుందండి. రెండోది మనకు బడ్జెట్ తక్కువలోనే వస్తాయండి. ఆన్లైన్లో అట్లా అంతా పెట్టుకోవద్దండి మీరు. ఇంకా నచ్చిన చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. నాకు ఈ రెండు తెచ్చుకున్నాను. ఇలా మీరు కూడా నాలాగా ఆలోచించుకొని ఇలా చేసుకున్నారనుకో, ఏదైనా మనకు హ్యాపీనెస్ అండి. చూసారా కంప్లీట్గా ఇప్పుడు నాకు పాన్ వచ్చి ఆరు వందలండి, కడాయి ఎనిమిది వందలు, అవి వన్ ప్లస్ వన్ కదండి, అవి ఒక నాలుగు వందల యాభై ఒక ప్లేట్ అండి. మొత్తం కలిసి నాకు కూడా టూ థౌజండ్లు వచ్చినాయండి నాకు అవన్నీ. చూసారు కదండి ఎంత హ్యాపీ. నెక్స్ట్ మంత్ వెళ్ళాను అనుకో, ఈ రెండు తెచ్చుకున్నాను అనుకో, ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, నాకు మళ్ళీ ఫోర్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తాయండి. అది ఒక ఎనిమిది వందలు, అది ఒక ఆరు వందలు, అంతే కదండి. ఇలా మీరు కూడా ఆలోచించుకోండి, నాలాగా నాలాగా ఆలోచించుకొని ఇలా తెచ్చుకున్నారనుకో మనకు హెల్త్కి బాగుంటుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా నాన్ స్టిక్లో వాడకూడదు, ప్రాబ్లమ్స్ వస్తుంది, హెల్త్ ఇష్యూ వస్తున్నాయి అంటున్నారు కదండి. అలాంటప్పుడు మన ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కదండి. అలాంటప్పుడు ఇట్లా మనం రీజనబుల్గా మనము తక్కువ బడ్జెట్లో మనకు నచ్చినవి కానీ తెచ్చుకున్నాం అనుకో బాగుంటుందండి. స్ట్రాంగ్గా ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో వస్తున్నాయండి. రిలయన్స్ మార్ట్ వెళ్ళాము కదా ఏంటండి, గ్రాసరీ మేము ఇక్కడే తెచ్చుకుంటాము. ఏవైనా సరే నేను మంత్లీకి ఒకసారి వెళ్తా కదండి, అన్నీ తెచ్చుకుంటానండి. చాలా బాగుంటాయండి అక్కడ. ఉల్లిపాయలు కానీ ఏదైనా కానీ నేను అక్కడే తెచ్చుకుంటానండి. మనకు తక్కువలో వస్తాయి, మనకు నెల మొత్తం వస్తాయండి. మనం అదే పక్క బయట తెచ్చుకున్నాం అనుకో మనకు మధ్యలో అయిపోతాయండి. మీరు అలా చేయొద్దు. మీకు ఏమేం కావాలన్నీ లిస్ట్ రాసుకొని వెళ్ళి తెచ్చుకున్నారనుకో మనకు డబ్బులు చాలా సేవ్ అవుతుందండి. నేను అలాగే చేస్తాను, మిగిలిన డబ్బులు తెచ్చి ఉండీలు వేసుకుంటా. చూసారా అండి ఎంత చక్కగా ఉందో కడాయి. మనం ఏదైనా వండుకున్నాం సర్వ్ చేసుకోవచ్చండి బౌల్లో. ఈ చిన్న కడాయి కూడా మనము పోపు అవి పెట్టుకోవచ్చు, బాగా చిన్నగా కొన్ని పచ్చడి చేసుకోవచ్చు. ఇవి ప్లేట్స్ అండి, ఇవి చిన్న ప్లేట్స్. ఈ ఒక్కొక్క ప్లేట్స్ వచ్చి రెండు ప్లేట్లు కలిసి వన్ ప్లస్ కాబట్టి అండి నూట ముప్పై ఐదుకి వచ్చిందండి. ఈ పెద్ద ప్లేట్స్ నేను తీసుకున్నానండి. ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఇవేనండి నేను తీసుకుంది. నెక్స్ట్ మంత్ వెళ్ళాక మళ్ళీ తెచ్చుకుంటానండి. ఇక వేరే ఐటమ్స్. ఈ గ్లాసులు కూడా బాగున్నాయండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. వన్ ప్లస్ వన్ చూసారా. ఇవి ఇవి గిద్దలు అంటారండి. మనం నెయ్యి ఇంట్లో చేసుకున్నప్పుడు మనం కొలుచుకోవాలంటే కావాలి కదండి. అవి మనం పెద్దవాళ్ళు ఉన్నారనుకో కప్స్ ఇస్తే పగల కొడతారండి. ఇవండి సాంబారు ఇడ్లీకి మనము కర్రీస్ అవి వేసుకొని టేబుల్ మీద సర్వ్ చేసుకోవచ్చండి. చూసారా బకెట్ చాలా బాగుందండి. ఇవి మన పాల గిన్నెలండి. ఈ పాల గిన్నెలు వన్ ప్లస్ వన్. ఇది వన్ కిలో ఈజీగా రైస్ వండుకోవచ్చండి. స్ట్రా చాలా స్ట్రాంగ్గా ఉంది, బాగుందండి బౌల్ మనకు. ఇవి మనము కర్రీస్ అవన్నీ కడిగేదానికి, చపాతి పిండి కలుపుకోవడానికి అన్నీ బాగుంటుందండి. పాలు అవి కాంచుకోవచ్చు. చూసారా ఈ కడాయిలు కూడా చాలా బాగున్నాయండి. కాకపోతే నాకు ఇంకా ఇవి తీసుకున్నానని ఇది తీసుకోలేదు. ఇది ఆల్రెడీ ఇంట్లో నాకు అక్కడ ఉంది కదా చిన్న కడాయి, తెచ్చుకోలేదండి. మీరు ఒకసారి విజిట్ చేయండి అండి. ఇది వన్ ప్లస్ వన్ అండి, ఓం వన్ కంపెనీ. ఏదైనా తక్కువ రేట్ అండి, మనం ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. ఇది నాన్ స్టిక్ కడాయి, నచ్చితే ఇది కూడా యూజ్ చేయండి, చాలా బాగుందండి ఇది కూడా. చూసారా అండి, ప్రతిదీ రీజనబుల్గా ఉంటుందండి. ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లల్ని తీసుకొచ్చుకొని ఇట్లా షాపింగ్ చేశారనుకో మీకు గ్లాసులు, జగ్స్, పిల్లలకి ఆట వస్తువులు అన్నీ ఉన్నాయండి. చూడండి, నచ్చినవి తీసుకోండి, హ్యాపీగా ఫ్యామిలీతో బాగా గడపండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోండి. Okay, bye, done.